మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న జనవరి ఇరవై ఆరు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం దేశానికి అత్యంత ప్రాముఖ్యం. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారత ప్రభుత్వం పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీల యొక్క అవార్డుల యొక్క ప్రకటన జరిగింది. గర్వకారణం ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి పెద్దలు మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారికి పద్మవిభూషణ్ ఇవ్వటం మన యొక్క తెలుగు జాతిని మనం గర్వించుకున్నట్టు, గౌరవించినట్లు. అదేవిధంగా ప్రముఖ తెలుగు సినీ యాక్టర్ పద్మభూషణ్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ ఇవ్వటం కూడా మనల్ని మనం గర్వించుకున్నట్టు. అయితే ఈ యొక్క పత్రికా సమావేశంలో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు అధికారం చేపట్టిన తర్వాత దాదాపు ఈ పది సంవత్సరాల్లో డెబ్బై నాలుగు మంది ముస్లింలకి పద్మశ్రీలు ఇవ్వడం జరిగింది. దేశంలో గతంలో పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అంటే ఆ ఎంపిక విధానం, తీరుతెన్నులన్నింటినీ కూడా మార్చి ఇది ఉన్నతమైనటువంటి వాళ్ళకి, లేకపోతే రాజకీయంగా పదవులు ఉన్నటువంటి వాళ్ళకి, లేకపోతే రాజకీయ చరిత్ర నేపథ్యం ఉన్నటువంటి సంబంధం ఉన్న వాళ్ళకి కాకుండా అనేక రంగాలలో నిష్ఠానుతులైనటువంటి వ్యక్తులు, అది భూమిని దున్ని సాగు చేసేటువంటి కూలి కానీ, వ్యవసాయం చేసేటువంటి రైతు కానీ, సామాజిక లక్ష్యంతో కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, విద్యాపరమైనటువంటి కానీ, లేకపోతే సంస్కృతిపరమైనటువంటి అంశాల్లో కానీ అనేక మంది అయినటువంటి వ్యక్తుల్ని పద్మశ్రీలుగా, పద్మభూషణలుగా గుర్తించినటువంటి గొప్ప ప్రభుత్వం, గొప్ప దార్శనిక కలిగినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పి గర్వంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఏదైతే వెనకబడినటువంటి ముస్లిం అనేటువంటి షేక్ హసన్ గారు, ఆయనకి పద్మశ్రీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తృణధాన్యాలకు సంబంధించినటువంటి నిపుణుడు ఖాదర్ వలీ గారు, వారికి పద్మశ్రీ ఇవ్వడం జరిగింది. నిన్న రెండు వేల ఇరవై నాలుగు పద్మశ్రీలో ఖలీల్ అహ్మద్ అని చెప్పినటువంటి నేత పని చేసేటువంటి, కార్పెట్లు వీవర్ చేసేటువంటి వ్యక్తికి పద్మశ్రీ ఇచ్చి దేశంలో ముస్లింలైనా కానీ ఎక్కడ అణగబడినటువంటి వారైనా సరే వృత్తులలో రాణించినటువంటి గొప్పవాళ్ళు అయినటువంటి వాళ్ళని గౌరవించుకున్నటువంటి విధానం ఎందుకు జరిగింది అని అంటే, ఈ దేశంలో మైనారిటీలు మెజారిటీలు అనేటువంటి వ్యత్యాసం లేకుండా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనేటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని రుజువు చేసినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇది మనం ఊహించలేం. ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో అనాథ శవాలకు దహన సంస్కారాలు చేసేటువంటి ఒక ముస్లిం ఉంటే ఆ ముస్లిం తీసుకొచ్చి పద్మశ్రీ ఇస్తారనేటువంటి ఆలోచన చేయలేం. మొన్న ఎవరైతే ఒక యూపీ నుంచి ఒక ముస్లిం చెప్తా ఉన్నాడు, రసూల్ అహ్మద్ అని చెప్పని, నేను అనేక సార్లు పద్మశ్రీ కోసం నేను ప్రయత్నం చేశాను, నాకు అవ్వలేదు. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత నేను ముస్లిం కాబట్టి నాకు ఎట్టి పరిస్థితుల్లో రాదు అనుకున్నాను. నా యొక్క ఆలోచనలు తల్లకిందులు చేస్తూ మీరు నాకు పద్మశ్రీ ఇచ్చారు అంటే దేశం చూసింది ఆయనలో ఉన్నటువంటి పనితనాన్ని, నైపుణ్యాన్ని, గొప్పతనాన్ని కానీ మతాన్ని కాదని చెప్పని రుజువు చేసినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క మాట ఆదర్శనీయమైనటువంటి అంశం. ఈ రోజున మైనారిటీల యొక్క అభ్యున్నతి దేశ సమాజంలో కలిసి జరగాలని చెప్పని భారతీయ జనతా పార్టీ కోరుకుంటూ ఉంటుంది. మెజారిటీల యొక్క అభివృద్ధి కూడా సమాజ అభివృద్ధిలో జరగాలని కోరుకుంటూ ఉంది. నూట నలభై కోట్ల మంది ఏదైతే భారతీయులు ఉన్నారో అందరూ అభ్యున్నతే నా లక్ష్యం అని చెప్పేటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఆయన్ని ప్రశ్నించినటువంటి గతంలో ఒక మాట మీకు ముందుస్తా ఉన్నాను. మీ మతం ఏమిటి అని ఆయన ప్రశ్నించినప్పుడు, ఏ మతానికి మీరు అనుకూలంగా పనిచేస్తారన్నప్పుడు భారత్ నా మతం అని చెప్పినటువంటి ప్రధాన మంత్రి ఈ దేశ చరిత్రలో నరేంద్ర మోడీ గారు అని చెప్పని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఏ గ్రంథం ఆధారంగా మీరు రాజనీతిని పరిపాలిస్తారని చెప్పని అడిగినప్పుడు ఈ దేశానికి ఉన్నటువంటి ఒకే ఒక గ్రంథం అది రాజ్యాంగమే, ఆ రాజ్యాంగం ప్రకారమే పరిపాలిస్తారని చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ఔచిత్యమైనటువంటి ఆలోచనపరమైనటువంటి విషయాన్ని మీ ముందు ఉంచుతా ఉన్నాను. అయితే ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన జరుగుతుందో, ఇదే రాష్ట్ర కార్యాలయంలో జనవరి పదిహేనో తేదీన పద్మశ్రీ అవార్డు గ్రహీతలైనటువంటి మహబూబ్ కాళీషావలి గారిని, వారి దంపతుల్ని మా రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి గారి యొక్క చేతుల మీదుగా సన్మానం చేసుకోవడం జరిగితే ఉంది. అదేవిధంగా నిన్న గణతంత్ర దినోత్సవం రోజున జనవరి ఇరవై ఆరున దేశంలో పింగళి వెంకయ్య గారి వారసత్వంగా జెండాలు ఎవరు అమ్మకూడదు, కొనకూడదు, జాతీయ జెండాన్ని అమ్మకూడదు, కొనకూడదనే నినాదం మీద దాదాపు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి సామాజిక సేవ చేస్తున్నటువంటి సమాజ సేవకుడు జెండా సుబాని అనేటువంటి ఏలూరు అనేటువంటి ఒక పెద్దలు ఎవరైతే ఉన్నారో వారిని నిన్న రాష్ట్ర అధ్యక్షులు వారు పురంధేశ్వరి గారి చేతుల మీదుగా, జాతీయ కార్యదర్శి సత్యకుమార్ గారి చేతుల మీదుగా వారిని సన్మానం చేసుకోవడం జరిగింది. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం సరికొత్త రాజకీయాలు, కొత్త పార్టీ నాయకులు, పాత పార్టీ పాత సీరాల పాత సీసాలో కొత్త సారాలాగా వచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క చెల్లెలు నిన్నటి వరకు జగన్ రెడ్డి, నేడు జగనన్న, రేపేమవుతాడో చూద్దాం అనేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి లెక్కలో ఉన్నటువంటి వివాదాస్పదమైనటువంటి అంశాన్ని వారు లేపినందుకు వారికి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ కార్యాలయం నుంచి వారికి చెప్పాలనుకున్నటువంటి మాట, భారతీయ జనతా పార్టీ పదే పదే మతతత్వ పార్టీ అని చెప్తా ఉన్నారు వారు. మేము దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం.
తొమ్మిది పది సంవత్సరాల పాటు మత కలహం అనే మాట లేకుండా, మత ఘర్షణ అనేది మాట లేకుండా దేశాన్ని పరిపాలించినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం మీద ఇంకా రాళ్లేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఆకాశం పైకి చూసి ఉమ్మి వేస్తే ఏ పరిస్థితి అవుతుందో అదే పరిస్థితి అవుతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున దేశంలో వారికి తెలియదేమో, ఏదైతే ఏడు సెవెన్ సిస్టర్స్ ఏడు రాష్ట్రాలు ఉన్నాయో, అస్సాం, త్రిపుర, నాగాలాండ్, మే నాగాలాండ్, మేఘాలయ, మిజోరాం అటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. అవి పూర్తిగా ఎనభై తొంభై శాతం క్రైస్తవులు ఉన్నటువంటి ప్రాంతాలు. అది కాకుండా గోవా లాంటి తొంభై శాతం క్రైస్తవులు ఉన్నటువంటి రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. క్రైస్తవులు నమ్మారు నిన్నటిదాకా అన్న జగనన్న దేవుడు వచ్చి కాపాడతాడు, జగనన్న దేవుడు వచ్చి మాకేదో ఉద్ధరిస్తాడు, జగనన్న దేవుడు చెప్పిన మాటని. ఇప్పుడు చెల్లి దేవత వచ్చింది, ఇప్పుడు ఈవిడ ఎంక చూడాల్సినటువంటి అవసరం ఉందని వారు చెప్తా ఉన్నారు. మేమేమంటామంటే మణిపూర్లో సంఘటన జరిగింది, మణిపూర్లో చర్చలు తగలబడ్డాయి, క్రైస్తవులు తగలబడ్డాయని అవగాహన లోపంలో అజ్ఞానపు మాటలు మాట్లాడుతూ కేవలం క్రైస్తవుల వైపునే నేను మాట్లాడుతున్నానని చెప్పడం అనేది సెక్యులరిజమా అని చెప్పి షర్మిల గారిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సబ్కా సాత్ సబ్కా వికాస్, సర్వే భవంతు సుఖినః సర్వే జనా సుఖినః అని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క అంత్యోదయ మూలం చేసేటువంటి పార్టీ మీకు మతతత్వ పార్టీలా కనపడుతుందా? అంటే అందరూ కలిసి ఉండాలంటే మతతత్వం, కొందరికి అన్యాయం జరిగిందంటే సెక్యులరిజం అని చెప్పేటువంటి కొత్త నినాదాన్ని, పాత నినాదం ఇది కాంగ్రెస్ పార్టీ డెబ్బై సంవత్సరాల పాటు ఏది బోధించిందో అదే చెప్పడం కోసం పాపం కొత్త మైక్ వచ్చింది వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి. మేము అడుగుతా ఉన్నాం, ఏదైతే ఉందో మణిపూర్ గురించి మీకు అవగాహన ఉండాలి. మణిపూర్లో జరిగింది సంవత్సరంన్నర క్రితం మణిపూర్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, గిరిజనులకి గిరిజనేతరులకు మధ్యలో జరిగినటువంటి ఘర్షణకి మూలమైనటువంటి కనీస జ్ఞానం లేనటువంటి వ్యక్తిని రాష్ట్ర పిసిసి అధ్యక్షులకు పంపించినందుకు రాహుల్ గాంధీ గారికి ఎంత నాలెడ్జ్ ఉందో దీన్ని బట్టి అర్థమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. కనీస అవగాహన. మణిపూర్ పుట్టిన తర్వాత గూగుల్ తల్లిని కొడితే చెప్తా ఉంటుంది ఎన్నిసార్లు మత ఘర్షణలు కాంగ్రెస్ పార్టీలో జరిగింది, ఎంతమంది ఆ రాష్ట్రంలో బలైపోయారనేది అడిగితే చెప్తుంది. భారతీయ జనతా పార్టీ తెలుగు రాష్ట్రాల్లో లేని రోజుల్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ రాష్ట్రంలో మత కలహాల యొక్క మారణ హోమం సృష్టించినటువంటి మర్రి చెన్నారెడ్డి గారిని దింపడానికి చేసినటువంటి కారణభూతులు ఎవరో మీ చరిత్ర రాజకీయ నాయకులు కాంగ్రెస్ పార్టీ పెద్దలు అడిగితే చెప్పింది ఎవరో కారణం అనేది. మరి ఈ రోజున మీ అన్న పాలనలో మైనారిటీల ఆస్తులు కబ్జా గురవుతున్నాయి. ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతంలో కడపలో, ప్రొద్దుటూరులో, కర్నూలులో ముస్లింల ఆస్తులు ఒక స్థలాలు. మరి అనేక మంది రోమన్ క్యాథలిక్ యొక్క ఆస్తులు ఏవైతున్నాయో గుంటూరులో కానీ, చిలకలూరులో పేటలో కానీ అనేక ప్రాంతాల నుండి క్రైస్తవ ఆస్తుల మీద కన్నుబడి కబ్జా డ్యాగల్లా వాళ్ళ ఆస్తులు దోచుకుంటున్నారు మీ అన్న ప్రభుత్వంలో. ముందు ఇక్కడ అడగండి, ఈ రెండు మతాల మీద దోపిడీ చాలక ఇంకా అంతర్వేదిలో రథం తగలబెట్టిన దగ్గర నుంచి, విజయవాడలో సింహాల దొంగల దగ్గర నుంచి ఏదైతే ఆ రాముని తల తీసేసినంత విషయం దాకా కూడా వందల మంది గుళ్ళ మీద దాడులు జరుగుతాయి. మరి వాటి గురించి కూడా మాట్లాడమని చెప్పి తెలుగు తెలియజేస్తా ఉన్నాం. మరి మీరు పూర్తిగా ఒక వర్గాన్ని ప్రతినిధులాగా మాట్లాడితే ఏమనుకుంటారంటే ప్రజలు ఏమనుకోవాలో అది అనుకుంటారు. వాస్తవానికి నిన్నటి దాకా అన్నదేవుడు అయిపోయాడు, ఇవాళ చెల్లెలు దేవత వచ్చింది. నమ్మితే ఏం జరిగింది అనేది చూడాలి. క్రైస్తవ సోదరులకు ఏం తెలియజేస్తాననే సందర్భంగా భారతీయ జనతా పార్టీ దేశంలో క్రైస్తవ మంత్రి, కేంద్ర మంత్రి జాన్ బార్లా గారు ఉన్నారు. దేశంలో క్రైస్తవ సంఘాలకి బ్రహ్మాండమైనటువంటి రక్షణ ఇచ్చేటువంటి పరిస్థితి, అంటే వారికి సామాజికమైన భద్రత కల్పించేటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం అనేక రకాలుగా తీసుకున్నటువంటి పరిస్థితి జరిగింది కాబట్టి, అభివృద్ధి అద్భుతంగా జరిగింది కాబట్టి క్రైస్తవులు ఉన్నటువంటి రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ విజయ డంకా మోగించి గెలిచినటువంటి పరిస్థితి. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఏ మాటలు చెప్పి వంశించి తీసుకున్నారో, తర్వాత ఎవరిని బాధించి వాళ్ళ ఆస్తులు లాక్కున్నారో కళ్ళ ముందు కనపడుతున్నటువంటి స్థితి ఈ రోజున కనపడుతుంది. కానీ చెల్లి షర్మిలకు మాత్రం ఆ విషయం తెలియదు. మరి ఆ విషయం గురించి మాట్లాడాలి. ఇంకొక మాట మేము మాట్లాడదలుచుకున్నాం. ఇప్పటి వరకు జగన్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి, జగన్ రెడ్డి గారు దళితులు చేసినటువంటి మోసం, జగన్ రెడ్డి గారు రోడ్లు చేసినటువంటి అన్యాయం ఇంతవరకు మాట్లాడుకొచ్చారు. మేము ఒక మాట అడుగుతున్నాం ఈ సందర్భంగా. సవాల్ ఏంటంటే, మీ అన్న మీద పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో ఆ ముప్పై మూడు కేసులు, పదకొండు కేసులు ఏవైతే ఉన్నాయో దీని మీద పదహారు నెలల పాటు జైల్లో ఎందుకున్నాడో ఇప్పుడు దాకా మీ అన్న చెప్పాడు ప్రజలకి నన్ను అన్యాయంగా కాంగ్రెస్ పార్టీ ఇరికించిందని చెప్పి. మీరు కూడా చెప్పారు వైఎస్ఆర్ గారి పేరు కుట్ర చేసి కాంగ్రెస్ పార్టీ దోషిగా ఇరికించిందని చెప్పని. ఇప్పుడు మీరు పీసీసీ అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి మీరు క్లియర్ చేయండి ప్రజలకి, మీ అన్న ఈ అక్రమ కేసుల్లో, అరెస్ట్ అయినటువంటి కేసుల్లో, బెయిల్ మీద ఉన్నటువంటి కేసుల్లో దొంగ కాదా? ఆయన దొంగ కాదు అంటే మీ కాంగ్రెస్ పార్టీ దొంగ. ఒకవేళ కా ఆయన దొంగే అయితే మీ కాంగ్రెస్ పార్టీ నీతివంతమైనది. దీన్ని బట్టి మీరు తేల్చి చెప్పండి. మీ నాన్నగారి పేరు ఆ ఎఫ్ఐఆర్లో ఎందుకు ఇరికిచ్చిందో కాంగ్రెస్ పార్టీ మీరు చెప్పండి. మీ యొక్క ఆస్తుల కాడ తేడా వచ్చినప్పుడు, మీ యొక్క బంధవ్య భావ బంధవ్యాల వ్యాపారాల కాడ తేడా వచ్చినప్పుడు మీరు రాష్ట్రం మీదకి ఈ రాష్ట్రానికి వారసుల్లాగా, మీ కుటుంబమే ఈ కుటుంబ రాష్ట్రానికి ఆరాధ్యంలాగా ఇవాళ ప్రజల మీద పడి మీ ఇద్దరు పోట్లాట తీసుకొచ్చి ప్రజల మధ్య తీసుకొచ్చి చేసేటువంటి విధ్వంసకరమైనటువంటి రాజకీయాలు ఏవైతే ఉన్నాయో రాష్ట్రం ఆల్రెడీ మీరు చెప్పినట్టుగానే సర్వనాశనం అయిపోయింది. దీన్ని బాగు చేసుకోవాలంటే ప్రజలు కార్మికులు కాయి వాళ్ళ కర్తవ్య దీక్షాపరులై భవిష్యత్తు వైపు నడిచి చూడాల్సినటువంటి పరిస్థితి. అభివృద్ధి చెందినటువంటి ఈశాన్య రాష్ట్రాలను ఆదర్శంగా తీసుకొని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్రాలను భారతీయ జనతా పార్టీని గెలిపించుకుంటారా, లేకపోతే వాళ్ళు అబద్ధాలు చెప్పి అధికారంలో రావడం కోసం అనేకమైనటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత తుంగలో తొక్కి ప్రజల్ని పాలించడం బదులు పీడించినట్టు చేసినటువంటి మీ అన్న పాలనలో పారదోలడం కోసం చేసి ఈ రాష్ట్రానికి అన్యాయం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే ప్రయత్నం చేసుకుంటారా? మీరు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇందులో దోషులు ఎవరో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ మంచిదైతే జగన్ రెడ్డి గారు దొంగ, జగన్ రెడ్డి గారు మంచోడైతే కాంగ్రెస్ పార్టీ దొంగ. మీ ఇద్దరిలో ముందు ఎవరు దొంగలో తేల్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని మీరు మాట్లాడమని చెప్పి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నుంచి మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.